ఈనాడే సరికొత్తగా మొదలైందా మన జీవితం, గతమంటూ ఏం లేదని చెరిగిందా ప్రతి జ్ఞాపకం. కనులు మూసుకొని ఏం లాభం, కలైపోదుగా ఏ సత్యం. ఎటూ తేల్చని నీ మౌనం, ఎటో తెలియని ప్రయాణం, ప్రతిక్షణం ఎదురయ్యే నన్నే దాటగలదా?
హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇక నేనైతే మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశాను అనమాట స్టిచ్చింగ్. ఇప్పటి వరకు స్టిచ్ చేసుకొని ఇప్పుడు కటింగ్ పెట్టాను. నాకు ఇంతకుముందు ఉన్న షెడ్యూల్ అంతా ఇదే అనమాట. నేను నైట్ క్లోజ్ చేసే టైంకి కటింగ్ చేసేసి ఎర్లీ మార్నింగ్ కనుక స్టిచ్చింగ్ కూర్చున్నానంటే మంచిగా బ్లౌజెస్ అయితే ఫినిష్ అవుతూ ఉండేవి. ఈ మధ్య అయితే కొంచెం రెగ్యులారిటీ తప్పిందనమాట. ఒక్కొక్క టైంలో కటింగ్, ఒక్కొక్క టైంలో స్టిచ్చింగ్, అంతా గజిబిజి గందరగోళం అయిపోయింది. కానీ సెట్ చేస్తాను. ఇంకొక 15 to 20 days ఉంది నా టార్గెట్, నా వర్క్ ఒక పనిలో నేను ఉండడం వల్ల. ఇక ఆ నెక్స్ట్ అయితే ఇక యథావిధిగా ఇంకింతకన్నా మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. మంచి మంచి కంటెంట్ తోటి మిమ్మల్ని ఇన్స్పైర్ చేస్తూ, మీరు పెట్టే మెసేజెస్తో నేను ఇన్స్పైర్ అవుతూ తప్పకుండా మంచి వీడియోస్ అయితే నేను పెడుతూ ఉంటాను. కానీ ఒక 15 to 20 days ఇలాగే అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ఇక నిన్న పెట్టిన వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే ఒక 2 డేస్ బ్యాక్ పెట్టాను కదా నేను, ఏజ్తో సంబంధం లేదు మనం చేసే వర్క్కి అని. అసలు ఎంతమంది ఆ వీడియో కింద మెసేజ్ పెడుతున్నారో నేనే షాక్ అవుతున్నాను అనమాట. నాలో ఒక పాయింట్ ఉండేది, అంటే అంత ఎక్కువగా కూడా కాదు, మామూలుగా నేను స్టార్ట్ చేసింది 20 ఇయర్స్ అవుతుంది స్టిచ్చింగ్. బట్ ఎప్పుడెప్పుడు కస్టమర్స్ కుట్టాలా అని ఎదురు చూస్తే ఎదురు చూస్తే ఇప్పుడు నేను ఒక 8, 7, 8 ఇయర్స్ నుంచి ఒక ప్రొఫెషనల్గా కొంచెం హార్డ్గానే వర్క్ చేస్తున్నా. కానీ ఎక్కడో చిన్న ఏదన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు, సామాన్యంగా ఒక 2 ఇయర్స్ నేను 2 ఇయర్స్ నుంచి అయితే నాకు హెల్త్ ప్రాబ్లం వస్తుంటే కూడా నేను చిన్న చిన్న వాటిని నేనే రికవర్ చేసుకుంటూ వస్తున్నాను. అప్పటికి ఏమో ఏ చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చినా కానీ ఇంకొక 2 ఇయర్స్ ఉంటేనో 5 ఇయర్స్ ఉంటేనో నేను వర్క్ చేయగలనా లేదా, చేస్తానా లేదా అని డౌట్ ఉండేదనమాట. కానీ అయినా సరే నాకు నేను మోటివేట్ చేసుకుంటూ చెయ్యాలి, తప్పకుండా ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి. ఇంప్రూవ్ అంటే అట్లీస్ట్ ఒక ఇద్దరికన్నా నేను వర్క్ చూపించాలని, ఇంట్లో, షాప్లో కాదు, షాప్లో ఇంతకుముందు నేను ప్రయత్నించాను, నా లైఫ్కి అది వర్కౌట్ అవ్వదని నేను ఫిక్స్ అయిపోయాను. ఇక ఇంట్లోనే నేనంటూ ఒక ఇద్దరికి వర్క్ చూపించాలి, ఒక నలుగురికి వర్క్ నేర్పించాలి అన్న నా ఆశయం అయితే అలాగే ఉండింది. ఇంతకుముందు నేర్పించానా లేదా అన్నది గతం గతహ.
ప్రజెంట్ ఇప్పటి నుంచి నా గోల్ అనేది రీచ్ అవ్వడానికి నేను ఒక చిన్న ప్లాన్స్ వేసుకుంటూ అలా ఎదురు చూస్తూ గడుపుతూ వస్తున్నాను. నేను పెట్టాక వీడియో పెట్టిన తర్వాత 40స్లో స్టిచ్చింగ్ చేయొచ్చా, లేకపోతే మనకి స్టిచ్చింగ్ చేయడానికి ఏజ్ అనేది మనకి ఎంతవరకు కౌంట్ చేసుకోవాల్సి ఉంటుంది అనేసి ఒక సిస్టర్ అడిగితే దానికి నేను పెట్టిన వీడియోకి అసలు ఎంతమంది కనెక్ట్ అయ్యి నాకు రిప్లై ఇస్తున్నారు. అక్క మేము ఆల్రెడీ 1-2 కుట్టే వాళ్ళం కూడా మీ వీడియోస్ చూసి మేము మోటివేట్ అయ్యి మేము వర్క్ మళ్ళీ బాస్ is back అన్నట్లు మళ్ళీ వర్క్ ఇంప్రూవ్ చేసుకుంటున్నాము, ప్లీజ్ మోటివేషనల్ వీడియోస్ చేయండి అని అడుగుతున్నారు. అంతేకాకుండా నాకన్నా పెద్దవారు మేము ఇప్పటికీ స్టిచ్చింగ్ చేస్తున్నాము, మాకు స్టిచ్చింగ్ అంటే ఇష్టము, ఇన్కమ్తో కాకుండా ఇన్కమ్ గురించే కాకుండా అని కొంతమంది దీని మీద ఆధారపడి మేము ఇన్కమ్ అనేది సంపాదించడం కోసం మా పిల్లలకి హెల్ప్ అవుతుందని, పిల్లలు సెటిల్ అయిన తర్వాత కూడా ఇప్పుడు మాకంటూ మా కాళ్ళ మీద మేము నిలబడాలి, మా ఇన్కమ్ తోటే మేము బ్రతకాలి అనేసి 65, 59, 42, 45 ఇట్లా ఏజ్ చెప్పుకుంటూ పోతే అసలు మీరు పెట్టే కమెంట్స్ చూసిన తర్వాత నాకైతే నిజంగా మీకు చెప్పాలంటే చాలా నేను మోటివేట్ అవుతున్నాను. ప్లీజ్ అండి, నేను కమెంట్స్ మీకు వీడియోస్ పెట్టిన తర్వాత తప్పకుండా నాకు మీరు కనుక పెద్దవారు చూస్తుంటే తప్పకుండా మెసేజ్ చేయండి. ఎందుకంటే మీ మెసేజ్ని చూస్తే నాకు ఇన్స్పైరింగ్గా అనిపిస్తుంది. నేను మిమ్మల్ని ఎంతమందిని ఇన్స్పైర్ చేస్తున్నానో లేదో తెలియదు కానీ నాకు చాలా ఇన్స్పైరింగ్గా అసలు ఇలా చేయాలి ఇలా చేయాలని నాకు కొత్త కొత్త థాట్స్ వస్తున్నాయి. కానీ అదే చెప్తున్నాను కదా, నాకు ఒక 20 days 15 to 20 days అట్లా నేను ఈ సమ్మర్ క్లోజ్ అయిపోయి పిల్లల్ని ఎట్లా అటు ఇటు సెట్ చేసేసి ఒక ప్లానింగ్ అయితే వర్క్ స్టార్ట్ చేసే వరకు నాకు ఈ confuse stitching, confuse cutting, confuse videos తప్పదనమాట. ప్లీజ్ భరించండి, అర్థం చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. తప్పకుండా మీరు నాకు మెసేజ్ చేయండి పెద్దవారు చూస్తుంటే, అసలు మేము ఇట్లా వర్క్ చేస్తున్నాము, మేము ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ రన్ చేస్తున్నాము, మేము ఇలా ఇలా అని చెప్తుంటే నాకు ఆ మెసేజ్ చూస్తుంటే అసలు ఎంత అనిపిస్తుందో, ఇంతమంది ఉన్నారా ఇట్లాగా చేసేవారు అంటే. మనం ఎక్కువ పర్సెంట్ గమనించండి, ఇప్పుడంటే మనకు సోషల్ మీడియా వచ్చిన తర్వాత కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టిన తర్వాత పలానా వాళ్ళు ఇలా వర్క్ చేస్తున్నారు, పలానా వాళ్ళు ఇలా అంటే మీ కెమెరా కనిపించేది 5% మాత్రమే, బ్యాక్గ్రౌండ్ 95% బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. అంటే మీకు ఒక బ్లౌజ్ కటింగ్, ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపించామంటే బ్యాక్గ్రౌండ్ ఇంకా అదర్ చాలా వర్క్ ఉంటుంది. అట్లా చెయ్యాలి అని ఇంకా అనిపిస్తుంది అనమాట చూశాక. అలాగా ఛానల్స్ లేని వాళ్ళు కూడా ఎంతోమంది హార్డ్ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారండి. కాకపోతే ఒకటి, ఛానల్ రన్ చేసే వాళ్ళు ఇప్పుడు స్టిచ్చింగ్, కటింగ్ పోస్ట్ చేసేటప్పుడు కొంచెం వర్క్ అనేది స్లో అవుతుంది. ఆ ఒక్క డిఫరెన్సే. కానీ ఎక్కువ బ్యాక్గ్రౌండ్ అసలు తీయని వాళ్ళు, వీడియోస్ తీయని వాళ్ళు ఎంతోమంది వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. నేను ఇంతకుముందు మీకు 45 డేస్ సిరీస్ అని స్టార్ట్ చేసి ఒక 20 డేస్కే ఆపేస్తాను కదా. ఎందుకు అని అంటే ఎక్కువ మంది రెస్పాండ్ అవ్వడం లేదనమాట. కానీ నా ఫీల్ ఏంటంటే, మీకు నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక షార్ట్ పెట్టాను అనుకోండి, ఈవినింగ్ కల్లా మరొక షార్ట్ పెట్టానంటే ఈరోజు ఎన్ని స్టిచ్ చేసాము, అసలు ఈరోజు అక్క స్టార్ట్ చేసేసింది, మనకు కూడా స్టార్ట్ చేయాలని మీరు ఇన్స్పైర్ అవుతారని నేను ఆ థీమ్తో పెట్టాను. కానీ 20 డేస్కే ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించలేదు. నాకు కూడా 10th class బాబు ఎగ్జామ్స్ కావడం వల్ల దాని మీద ఫోకస్ చూపించనని ఆపాను అనమాట. కానీ అలాగే అనిపిస్తుంది మళ్ళీ స్టార్ట్ చేసి అసలు ఈరోజు షార్ట్తో స్టార్ట్ అయ్యి డే స్టార్ట్ అయింది, స్టిచ్చింగ్ ఇలా స్టార్ట్ అయింది, నేను ఈవినింగ్ కల్లా నేను ఎన్ని కుట్టాను అని చెప్తే ఇంకా ఇన్స్పైర్ అవుతారు అనిపిస్తుంది. అప్పుడు కింద కూడా మీరు కూడా కమెంట్ చేయొచ్చు కదా, ఈరోజు నేను ఇన్ని స్టిచ్ చేస్తున్నాను, లేకపోతే ఈ వీక్ ఇన్ని స్టిచ్ చేశాను అనేసి ఒక ఇన్స్పైరింగ్గా మనకి మనం, మనల్ని ఎవరూ మోటివేట్ చేయాలని కాదండి, మనకి మనం ఇన్స్పైర్ అయ్యామంటే మనకి దీంట్లో 2 in 1 ఉందన్నమాట. అంటే మనం ఇక్కడ వర్క్ ఫాస్ట్ అవుతుంది, ఫాస్ట్గా ఇంట్లో వర్క్ చేసుకుంటాము. అది మిస్ అవుతున్నాను నేను. కానీ నేను ఒక ఏమంటారు టైం వేస్ట్ చేయట్లేదు. నాకు ఒక పెద్ద కారణం, ఒక ఏం తోటే నేను కొంచెం డిలే అవుతుందన్నమాట. ఏమంటారు ఒక టార్గెట్ ఫుల్ఫిల్ అవ్వాలి, అప్పటి వరకు ఇలా వెళ్తున్నాను. బట్ ఇప్పుడైతే ఇదిగోండి ఇవన్నీ కటింగ్ చేసేసుకున్నాను చక్కగా. లైనింగ్ బ్లౌజెస్ ఇవన్నీ లైనింగ్స్ అయితే కట్ చేశాను. ఇక ఇవి కూడా ఒక 3 బ్లౌజెస్ కటింగ్ అవుతుంది. అసలు నాకు బ్యాక్ షెడ్యూల్ అయితే ఒక 1 మంత్ బ్యాక్ ఉండే షెడ్యూల్ అయితే నాకు ఎంత వర్క్ అయ్యేదో ఈ మంత్ చాలా తగ్గింది. ఇక ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, కొంతమందికి థాట్ ఉంటుంది ఇంట్లో చేసే వాళ్ళంటే తక్కువ, బయట షాప్లో చేస్తేనే వర్క్ ఎక్కువ అన్న ఫీల్ ఉంటుంది. ఫస్ట్ మనలో ఆ ఫీల్ పోవాలండి, మనలో పోవాలి, కస్టమర్స్లో కూడా పోనివ్వాలి. ఎట్లా అనేసి అనంటే, బయట బోటిక్లో స్టిచ్ చేసేటువంటి వర్క్ మన చేతిలోకి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళైతే అంత బాగా స్టిచ్ చేయరు, అంత ఫినిషింగ్ ఇవ్వరని ఒకప్పుడు ఉండేది ఫీలింగు. అలాంటి దాన్ని మనం ఇప్పుడు అంతకి ధీటుగా వర్క్ అనేది చూపించామంటే కనుక ఆ ఒపీనియన్ చాలామందికి మారిపోద్ది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 2 ఇయర్స్ మీరు గమనించుంటే 4-5 ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి ఒపీనియన్ ఇప్పుడు ఒక 2-1.5 ఇయర్ నుంచి అయితే చాలా మందిలో చేంజ్ వచ్చింది. ఏంటంటే మాస్టర్ కటింగ్, మాస్టర్ చేసే కటింగు, అలాగే జెంట్స్ స్టిచ్చింగ్ మాత్రమే ఫుల్ ఫినిష్డ్గా నీట్గా ఉంటుంది అన్న ఒక అపోహ ఉండింది. అది మాత్రమైతే మనం లేడీస్ క్రాస్ చేసామనే చెప్పాలి. ఎంతోమంది అండి నిజంగా మాస్టర్ స్టైల్లో కటింగ్ చేసేవాళ్ళు, మాస్టర్ స్టైల్లో స్టిచ్చింగ్ చేసేవాళ్ళు బోలెడంతమంది ఉన్నారు.
నాకు పరిచయం అయిన వాళ్ళకి, నేను తెలిసిన వాళ్ళకైతే నాకు ఆల్మోస్ట్ నేను టిప్స్ అయితే చెప్తూనే ఉంటాను ఎప్పుడూ కూడా. నాకు ఒకటే ఆలోచన అనమాట, మనం ఎంత నేర్చుకున్నామో అంతకి డబల్ చెప్తే మనకి ఇంకా ఇంప్రూవ్ అవుతుందన్నమాట వర్క్. ఏంటంటే ఆ ఒక డౌట్, ఎవరైనా ఒక డౌట్ రేస్ చేశారనుకోండి, దాని గురించి మనం ఆల్రెడీ అది మనకు అవసరం లేకపోయినా దాని గురించి ఆలోచిస్తామన్నమాట. అలా కాబట్టి మీ అందరూ కూడా మంచిగా వర్క్ చేస్తూ ఉండండి. మీ అందరూ చేస్తున్న వర్క్ నాకు తప్పకుండా షేర్ చేసుకోండి. మీరు పెట్టే కమెంట్స్తో నేను ఇంకా మోటివేట్ అయ్యి ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తేవాలని తప్పకుండా బ్లెస్ చేయండి. ఓకే, ఇదనమాట ఇవాళ వీడియో. నేను నైట్ టైం అయినా ఒక 3 డేస్ అయింది కదండి వీడియో పెట్టి, నైట్ టైం అయినా సరే మన వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, ఇట్లాగే డిలే అయిపోతుంది అనేసి ఇక ఇప్పుడైతే వీడియో షేర్ చేస్తాను. Thank you so much. మీ అందరు పెట్టినటువంటి కమెంట్స్ చూసి నన్ను మోటివేట్ చేశారు, ఇలాగ పెడుతూ ఉండండి. ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.